నమస్తే. పండగ BATHUKAMMA పండగ. బ్రతుకు బ్రతుకుని బ్రతుకమ్మ అని అందరికీ చెప్తున్నటువంటి పండగ BATHUKAMMA పండగ. తెలంగాణ సంప్రదాయాల్లో తెలంగాణ రాష్ట్ర పండగ అని చెప్పేటువంటి పండగ BATHUKAMMA పండగ. ఇది సామూహికంగా అందరూ కలిసి ఆడేటువంటి పండగ, పాడేటువంటి పండగ, పూలను పేర్చి పూలనే అమ్మగా కొలిచేటువంటి పండగ, పూల పండగ. మరి ఈ గొప్పనైనటువంటి పండగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో చేసుకుంటూ ఉంటాం. అలా ఎనిమిదో రోజు చేసుకునే పండగ వెన్న ముద్దల పండగ. ఇది సప్తమి రోజు వస్తుంది, ఆశ్వీజ సప్తమి రోజు వస్తుంది వెన్న ముద్దల పండగ. వెన్న ముద్దల పండగ అంటే ఏంటి అని మనం కొద్దిగా ఆశ్చర్యమేయచ్చు. ఏం లేదు, పూర్వకాలంలో చక్కగా పాడి పంట ఉండేది కాబట్టి చక్కగా ఎవరింట్లో వాళ్ళు చక్కగా వెన్న మజ్జిగ చిలికేవాళ్ళు, అంటే చల్ల చేయడం అనమాట. తెలంగాణ మాండలికంలో అయితే సల్లా అనే అంటారు. సల్లా చల్లా ఇంకేమన్నా సరే మజ్జిగ అన్న పేరైతే లేదు, కానీ చల్లని చిలకడం అనమాట. పెరుగు తోడబెట్టినాక మంచిగా చల్ల చేస్తే చల్లలో మంచి ముద్దలు వస్తాయి, వెన్న ముద్దలు. చిన్నప్పుడు అమ్మ చల్ల చేసేటప్పుడే ప్రతి ఒక్కరు చేయి పెట్టడం అనేది తెలంగాణలో బాగా అలవాటు. ఆ చ చల్ల గుంజ, గుంజ అంటే ఒక రాడ్ లాగా ఉంటుంది అనమాట. దానికి కట్టి చక్కగా గొల్లబామల్లాగా మనం సినిమాలో మాత్రమే చూసేటువంటి సీన్ తెలంగాణలో బాగా ఉండేది. ఆ చక్కగా చల్ల చేసేటప్పుడు ఏంటంటే వెన్న వస్తే వెన్నను అమ్మ చేస్తున్నప్పుడు అడిగి తీసుకోవడం పిల్లలందరికీ అలవాటు. అమ్మ అటు పోతే పక్కన ఆ వెన్న కుండ, చల్లకుండలోని వెన్న కాసింత నోట్లో వేసుకుని వెళ్ళడం అనేది ప్రతి ఇంట్లో ఉంటుంది. అంటే అప్పట్లో పాపం కాస్త ఉన్నప్పుడు తిట్టి వాళ్ళు పోయిన తర్వాత నవ్వుకునే వాళ్ళు, మా ఇంట్లో మరో కృష్ణుడు ఉన్నాడు అని. ఆ కృష్ణయ్య ఏం చేసేవాడు, ఈ ఆ కృష్ణయ్య చేసే పనులకు యశోదమ్మ ఎంత అల్లరికి ఆనందపడిందో ఈ పిల్లలు వెన్న తిన్నప్పుడు కూడా అమ్మలు అంత ఆనందపడేవాళ్ళు. పెద్దగా కొట్టేవాళ్ళు కాదు, ఊరికే ఇంకా చల్ల చేసిన తర్వాత ఆ చల్ల వల్ల అనేక ఉపయోగాలు ఉంటాయి, ఆ వెన్న వల్ల అంతకంటే ఉపయోగాలు ఉంటాయి. ఈ వెన్న ముద్దల్ని ఒక్కరోజు ఆరోగ్యతత్వం కోసం చూడండి, ఇందాక మనం ఏమన్నాం, ఈ మాసంలో ఎక్కడా కూడా మనము నూనె ఉండే పదార్థాలు ఉండవు అన్నాం. మరి వెన్న వెన్న నూనె కాదు, సహజంగా అప్పటికప్పుడు చేసినటువంటి వెన్న ముద్ద తింటే చక్కగా ముఖంలో అనేకమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి ఒక మంచి తేజస్సు కనబడుతుంది అనమాట. కృష్ణుడు ముఖం ఎంత అందంగా ఉంటుందో పిల్లల ముఖం అంత అందంగా ఉంటుంది. మరి రోజు వెన్నలు పిల్లలకు పెట్టేంత శక్తి సామర్థ్యం లేకపోయినా ఈ పండగ రోజు వెన్న ముద్దని ప్రసాదంగా అమ్మకు పెట్టి ఆ ప్రసాదాన్ని అంటే నైవేద్యం అమ్మకు పెడితే మిగిలింది ప్రసాదంగా పిల్లలు తీసుకుంటారనమాట. ఈ ఒక్కరోజు వెన్న ముద్ద పిల్లలకి చక్కగా పెట్టేవాళ్ళు. మరి వెన్న ముద్ద ఎంతసేపు ఉంటుంది, కరిగిపోతుంది కదా. అందుకని ఏం చేసేవాళ్ళంటే పొద్దున అమ్మ దగ్గర నైవేద్యం పెట్టేటప్పుడు ఆ వెన్న ముద్దను పెట్టి తర్వాత పిల్లలకి కాసింత పెట్టేవాళ్ళు. అంతకుమించి ఈ వెన్న ముద్దను తీసుకువెళ్ళి ఎక్కడో పంచుకున్నది లేదు. మరి ఈరోజు ఏం పంచుకుంటారు, ఏమీ లేదు. పెసరపప్పులో ఇంత బెల్లం వేసి ఇచ్చేవాళ్ళు, అదే పప్పు ప్రసాదం అనమాట. వెన్న ముద్ద పొద్దున అమ్మకి నైవేద్యం పెట్టి పిల్లలకి పెట్టేవాళ్ళు. ఇది ఈ పండగ. మరి ఈ పండగలో ఇంతకు మించి ఏం లేదా అంటే అంతే, మనం ఆ రోజు పెట్టేటువంటి ప్ర నైవేద్యంలో ప్రత్యేకత ఉంది. ఎందుకో తెలుసా, ఇంతకు మించి వాళ్ళు ఎందుకు చేయరంటే మరుసటి రోజు వచ్చేటువంటి పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మకు సిద్ధం కావాలి. ముందు రోజు ఇప్పటి వరకు అయిపోయిన పండగ ఇది ఎండింగ్ అనమాట. ఇంకా రేపు ఉండే పండగ అసలు పండగ, చాలా పెద్ద పండగ, ఊరు ఊరంతా కూడా ఒక పూలవనంలాగా కనిపించేటువంటి పండగ ఈ పండగ. అందుకని ముందు రోజు సిద్ధమయ్యేటువంటి దాంట్లో కాస్త పొద్దున వచ్చినటువంటి మజ్జిగలో వచ్చిన వెన్న తీసి అది ప్రసాదం పెట్టి పిల్లలకి ఇంత పెడితే ఆ పండగని అయిపోయింది అనిపించేవాళ్ళు. మరి అయిపోయిందంటే ఇంక పండగకి వెళ్ళరా, ఆడుకోరా అంటే చక్కగా ఆడుకుంటారు, ఆటకు వెళతారు. ఆ ఆటలోనే చక్కగా అందరూ కొత్త కొత్త పాటలు నేర్చుకోవడం, రోజుకొకటి. అంటే ఈ ఈ ఆరు రోజులు అయినప్పుడు ఫస్ట్ రోజు పాట చెప్పిండ్రు కదా, సెకండ్ రోజు పాట చెప్పింది కదా నాయనమ్మ అమ్మమ్మ, ఈ పాటని ఇక్కడ వీళ్ళందరూ కూడా వచ్చి రానట్టుగా గుర్తున్నంత వరకు పాట పాడుతూ వీళ్ళు పాడేవాళ్ళు అనమాట. ఇక్కడికి వచ్చినాక అమ్మమ్మ నాయనమ్మ ఏం చేసేవాళ్ళంటే, ఇన్ని రోజులు చెప్పిన కదా ఈ రోజు మీరు పాడాలి బిడ్డ అనేది. అంటే ఈ పిల్లలంతా పాట పాడేవాళ్ళు. అందులో ఒక్కొక్కరు కొంచెం షార్ప్ ఉంటారు అనమాట. నాలుగైదు పాటలు పెద్ద పెద్ద పాటలు పాడేస్తారు. ఇంకా తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో పదాలు అటు ఇటు అవుతాయి, వీళ్ళు కొత్త పదాలు పెట్టేసి పాట పాడేస్తారు. అది ఈ ఆటలో ఉన్నటువంటిది. అంటే వాళ్ళు ఒక నాయకత్వం, ఒక తమంతల తాముగా సృష్టించుకునే శక్తి, వాళ్ళకొక పెత్తనం ఇచ్చి ఈ పెత్తనం ద్వారా రేపటి తరానికి మార్గదర్శనం చేసేటువంటి స్థితి ఈ పండుగలో కనిపిస్తుంది అనమాట. అంటే చివరి రోజు వచ్చింది కదా, ఇప్పటిదాకా నేర్చుకున్నారు కదా బిడ్డ, మీరు పాట పాడుండ్రి అనేటోళ్ళు అనమాట. అంటే వీళ్ళు వాళ్ళకు వచ్చి ఇంకా మనం లీడర్ కదా, ఇప్పుడు నాయనమ్మ చెప్తలేదు మనం చెప్తున్నాం కదా, ఈ ఆనందంతో ఆడేటువంటి పా పాడేటువంటి పాట ఆట ఇందులో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే మనం పండగలు అనగానే ఇటు సంబంధాలు ఉంటాయి, అన్నదమ్ముల ఆత్మీయత ఉంటుంది, ఇవన్నీ చెప్పుకున్నాం. మనకి పాఠ్యభాగంలో కూడా అండి రక్షలో కూర్చున్న రాజేంద్ర భోగి ఆయన పిలవడము, పోయిరావమ్మ పోయిరా, పెట్టెలో చీరలు కట్టుకో, అంటే ఏదో బిడ్డను ఎత్తుకో ఎత్తుకో బిడ్డను, పెట్టుకో నగలు, కట్టుకో చీరలు, పోయిరావమ్మ పోయిరావా అని భర్త పంపించేటువంటి ఒక కథాకథనం ఉంటుంది. ఇక్కడ ఈ కథలో చూస్తే నేటి కాలంలో ఎవరు చూసినా ఇదంతా ట్రాష్, ఏంది ఒక నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోవాలంటే ఇంతమందిని అడగాలనా అని తిడుతుంది. కానీ ఆ కథలో ఏముంటుందంటే చక్కగా అన్నగారు చెల్లెల్ని తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు, అమ్మ వెళ్ళి ఇంట్లో ఉన్న మీ అత్తగారిని అడగ, మీ మామగారిని అడిగి రా తల్లి అంటాడు. అంటే అన్నయ్య వచ్చాడు కాబట్టి సరేనా నేను వస్తున్న పదా అని ప్యాక్ చేసుకొని పోలేదు. ఈ అమ్మాయి పోయి ఆ పట్టె మంచం మీద పడుకున్న మామ ఓ మామ మామగారు మా అన్నలు వచ్చారు, మా అమ్మ పంపుతా మా అన్న వచ్చారు, నన్ను పంపిస్తారా ఊరికే అని అడుగుతుంది. మామగారు ఎంత తెలివిగలవాడో చూడండి, ఇంట్లో విషయాలు నీకెందుకయ్యా అని వాళ్ళ ఆవిడ అడగకుండా నేనెరగా నేనెరగా ఆ ఇంట్లో అక్కడ అరుగు మీద కూర్చున్న మీ అత్తగారిని అడుగు అంటాడు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అదే అడిగితే ఆమంటది, నేనేదో ఆ కృష్ణారామ అంటూ ఇక్కడ ఉన్నానమ్మా, పొద్దున్న లేస్తే మీ తోటికోడలు ఉంటుంది కదా, మీ అక్క ఉంటుంది కదా, మీ అక్కని అడగమ్మా అంటాడు. ఆ అక్కగారి దగ్గరికి వెళ్ళి ఆ వంట చేసేటి అక్క ఓ అక్క, మా అన్నలు వచ్చారు మా అమ్మ పంపుతారా, నేనెరగా నేనెరగా మీ బావని అడుగు అంటది. ఆయన ఏదో చక్కగా కుర్చీలో కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటాడనమాట. ఆయన అడిగితే నాకేం తెలుసమ్మా నన్ను అడుగుతావు, అదో అక్కడ రక్షలో కూర్చున్నాడు మీ ఆయన, మీ ఆయన్ని అడగంటాడు. ఆయన చక్కగా నీ బిడ్డను ఎత్తుకొని మా సొమ్ములకు అన్నీ తీసుకొని వెళ్ళమ్మా అని భార్యను పంపిస్తాడు. ఇక్కడ పంపించలేదా? పంపించారు. మరి ఇక్కడ ఎందుకు అందరి పర్మిషన్ తీసుకోవాలని ఇప్పుడు ఉన్నోళ్ళు అడగచ్చు. పర్మిషన్ కాదు, ఒక మర్యాద, ఒక పద్ధతి. ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ పెద్దకు చెప్పడం అనేటువంటి ఒక పద్ధతిని అందించినటువంటి సంస్కృతి ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటిది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో పెద్దలకు గౌరవించినటువంటి ఒక పాత్ర ఇక్కడ కనబడుతుంది. అంటే మీ ఇష్టం వచ్చినట్టు చెలగా చెలరేగడం కాదమ్మా, నువ్వు నీ ఇంట్లో నీ భార్యకున్నా, మరి అట్లా అని అత్తగారేమే నువ్వు పోకర్లేదు అని మామగారేదే నువ్వు ఇప్పుడు ఎట్లా పోతావు అని అనలేదు కదా. అందరు కూడా ఎవరి మర్యాదను వాళ్ళు కాపాడుకుంటూనే పుట్టింటికి పంపిస్తూనే, వచ్చినటువంటి అన్న కూడా అమ్మ నువ్వు మీ మామని అడిగాను, మళ్ళీ అక్కడి నుండి వరుస వచ్చింది కదా. అంటే ఒక కుటుంబ, అది కూడా మామూలు కుటుంబం కాదు. ఈ రోజుల్లో ఎవడింట్లో వాడు ఉండి అందరం సిటీలో ఉన్నాం కదా అని అమ్మ అయ్యని ఊర్లో వదిలేసింది కాదు. అమ్మ, నాన్న, అన్ బావ, అక్క ఇంతమంది కలిసి ఉన్నటువంటి కుటుంబం అంటే ఒక పెద్ద కుటుంబం. ఒక ఆ కుటుంబంలో కలిసి మెలిసి ఉంటూ కుటుంబ జీవనాన్ని సాగిస్తూ పెద్దలకు మర్యాదిస్తూ ఎలా ఉండాలో ఒక కోడలు ద్వారా చెప్పినటువంటి పాట ఈ పాట ఉంటుందన్నమాట. అంటే ఇంత అద్భుతమైనటువంటి కుటుంబ జీవితాన్ని అందరికీ అందించేటువంటి పాటలు ఈ సంస్కృతిలో ఇనుమడింపచేశారు, ఒక పద్ధతిని ఇనుమడింపచేశారు. చూడండి, రాగానే సంధ్యా సమయం అవుతుంది అంటే మనము ఎప్పుడు కూడా సంధ్య గోధూలి వేళకి ఎంత విలువిచ్చామో చూడండి. కొన్ని పండుగలు ప్రత్యేకించి ఆ గోధూలి వేళ నీకు స్వచ్ఛమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ. పూలు ఎప్పుడు తెస్తున్నావు? ఉదయాన్నే బాలబాండు తొలికిరణం భూమి మీద పెడుతున్నటువంటి సమయాల్లో అందరూ వెళ్ళి పూలు తెస్తారు. సాయంకాలం గోధూలి వేళ వెళ్ళి ఆడుతున్నాం. అంటే ఈ సూర్యోదయం సూర్యాస్తమ సమయాలు ఏవైతే ఉన్నాయో వాటికి విలువనిచ్చి ఈ సాయంకాలాలు ఉదయాలు ఈ కాలం కలిగే కాలంలో ఈ కాలచక్రంలో నడిచేటువంటి మానవుల యొక్క స్థితిగతులంతా ఏమీ తెలియని చిన్నపిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళకి అప్పటి నుండి ఒక బోధ చేసేటువంటి పండగ ఈ పండగ. ఇందులో అనేక రకాలుగా కనిపిస్తాయి. మగపిల్లలు చక్కగా టపాకాయలు కాల్చేవాళ్ళు, టబ్ దీపావళి ముందు ఉంటుంది అయినా సరే టపాకాయలు ఒకవైపు కాలుస్తూ ఉంటారు, ఒకవైపు వెనుక నుండి అంటే ఈ బతుకమ్మలు వచ్చేటప్పుడు ఊర్లలో గ్రామాల్లో అయితే చక్కగా డప్పుల దరువుతో వచ్చేవాళ్ళు. ఆ డప్పులు ముందుకు వెళ్ళిన తర్వాత చక్కగా ఇవి ఆడడం, ఈ ఆడిన తర్వాత కూడా ఏదో ఆట అయిపోయింది ఆట అయిపోయింది లెగండి లెగండి అని ఎవరిష్టం వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఎవరిష్టమో కాదు, చక్కగా ఆట అయిన తర్వాత బతుకమ్మలని నీళ్ళల్లో వేసి పైన ఉన్నటువంటి చిన్న గౌరమ్మ ఏదైతే ఉందో ఒక గౌరీదేవిని నీళ్ళలో కలిపి ఇంకొక దాన్ని పెట్టి పైన మూత పెట్టి ఓలలాడించేవాళ్ళు. అమ్మని ఓలలాడించడం అనేవాళ్ళు. చక్కగా పాటలు పాడు, తంగేడు చెట్టుకి ఏదో తంగేడు వనంలోనా అని ఆ వనంలో ఆట చిలుకలు రెండు, పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు, తంగేడు వన అని అమ్మ గురించి ఏవో పాటలు పాడుతూ అవన్నీ చేసేవాళ్ళు అనమాట. దానికంటే ముందు ఇంకా అమ్మని నీళ్ళలో కలపడానికి ముందే ఇంకొక ఒక్కేసి పువ్వేసి చంద, అప్పటికి చంద్రుడు వచ్చేవాడు అనమాట. ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జామాయవ చందమామ. శివుడు ఇంకా రాకపోయా, శివుడికి ఆయన ధ్యానం టైం అవుతుంది ఇంకా రాలేదు అంటారనమాట. అలాగా ఒక కొన్ని పువ్వులు వేసిన తర్వాత ఈయన ఉన్నాడా లేడా అని అనుమానం వస్తుందన్నమాట పార్వతీదేవికి. అక్కడ ఎక్కడో గంగమ్మతోటి ఉన్నాడేమో అని ఇంకొకను, అంటే ఇది ఒక గంగా గౌరీ సంవాదం అంటారు చూడండి, అలాంటి తత్వాన్ని అక్కడ ఉంటారనమాట. అంటే శివుడు ధ్యానానికి చేసుకునే సమయానికి వచ్చిండా రాలేదా అని చెబుతూ మనం ఈ ఒక లెక్క, ఒక పద్ధతి, ఏ ఏ పువ్వులు వేస్తున్నాం, ఏమేం చేస్తున్నాం, ఎక్కడున్నా అంటే ఏ వనంలో శివుడు ఎవరితో ఉన్నాడు అని చెప్తూ ఇక్కడ గంగా గౌరీ సంవాదం అనేటువంటి దాన్ని కూడా ఇక్కడ చెప్తారనమాట. అంటే మరి మామూలుగా మామూలు మనస్థితిలో చూస్తే ఏ గంగమ్మ గౌరమ్మ ఇద్దరు సౌతులు, సౌతుల కొట్లాట అని కాదు కదా. నిజానికి శివుడు ఏంటి గంగను ఎక్కడ బంధించాడు? మొత్తం ప్రకృతి ఆ ప్రళయాగ్ని రూపుడైనటువంటి ఆయన విశ్వాన్ని ఆ జటాజుటాన్ని వేసి అమ్మని గంగ ఆకాశ గంగ నుండి వస్తున్నటువంటి ఆ గంగాదేవిని పట్టి అందులో నుండి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళెవరూ కూడా చనిపోకుండా ఇంకెవరు మొత్తం ముంచేస్తుంది కదా ఆకాశగంగ. అలా కాకుండా ఎంత కావాలో అంత వదిలి ప్రజలకందరికీ కూడా ఈ దాహార్తి తీర్చేటువంటి ఒక స్థితిని కల్పించినటువంటి వాడు. గంగను బంధించి ఉంచాడు, గంగతో ఉండడం అని కాదు, గంగని ఎలా ఎలా ఎవరు ఉపయోగించుకోవాలో వదిలినటువంటి వాడు. తల్లి పార్వతీదేవి అమలగన్నయమ్మ, ఆ తల్లిని మించినటువంటి స్థితి ఇంకెక్కడుంది? అన్ని రూపాలు, అన్ని స్థితులు, అన్ని అవస్థలు ఆ తల్లివే. అందుకే అమలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడ పుచ్చినయమ్మ, తన్నులో నమ్మినమ్మ, వేల్పుల మనమ్ముల నుండి దుర్గమాయమ్మ, ఈవుత మహత్వ కవిత్వ పటిత్వ సంపదలు అంటారు. ఆ తల్లి పరాత్పరి ఈశ్వరి. అందుకని ఆ తల్లిని అలా ఆడి ఆ తర్వాత నీళ్ళలో మనం నిమజ్జనం చేసినప్పుడు పూల నీళ్ళలో వదిలి పసుపులో ఉన్న ఆ గౌరీదేవిని ఓలలాడించి, ఓలలాడించేటప్పుడు ఇసుకల పుట్టిన గౌరమ్మ, ఇసుకల పెరిగిన గౌరమ్మ, ఇసుకల వసంతవాడ అని అన్ని పేర్లు చెప్తారు. పసుపులో పుట్టిన గౌరమ్మ, పసుపు అని అమ్మకి రకరకాలైన పాటలతో పాటలు పాడి ఆటలాడి ఆ పూర్తిగా సమర్పణ భావంతో నిజంగా ఈ తల్లి ఆ పరాత్పరేశ్వరి. ఆ తల్లిని మేము ఈ రా హాయిగా ఈ తొమ్మిది రోజులు మా ఇంట్లో నిలుపుకున్నాం. మేము ఆ తల్లితో ఉన్నాం, ఆ తల్లి మా ఒడిలో మేము ఉన్నాం, లేకపోతే మా ఒడిలో ఆ తల్లి ఉంది. ఈ భావంతో అమ్మకి మనం పూజించిన విధానం ఈ గౌరీదేవి పండుగ అనమాట. తొమ్మిది రోజులు చేసుకునే వాటిలో ఎనిమిది రోజులు కూడా ఇంత అంగరంగ వైభవంగా మనం రోజు చేసుకోవచ్చు అని చెప్పే విధానమే ఈ పండుగలో ఉంటుంది. నమస్తే.